మంచిర్యాల జిల్లా భూగర్భ గని అనుమతుల వివాదం మరింత రాజుకుంటోంది. ఆర్కే సెవెన్ గని అనుమతి రెన్యువల్ చేసుకోవాలని, లేదంటే మూసివేయాలని సింగరేణికి నోటీసులు పంపించింది అటవీశాఖ. కొన్నేళ్లుగా లీజు రెన్యువల్ చేయకపోవడంతో పనులు ఆపాలని ఆదేశించింది. ప్రభుత్వం చొరవతో ప్రస్తుతం బొగ్గు ఉత్పత్తి కొనసాగుతోంది. అయితే గతంలో ఎన్నోసార్లు రెన్యువల్ కి యాజమాన్యం దరఖాస్తు చేసిందంటున్నారు యూనియన్స్. టెంపరరీ అనుమతులు వచ్చాయని అటవీశాఖ నెల గడువిచ్చినట్లు చెబుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సారంగపాణి మంచిర్యాల జిల్లా నుంచి అందిస్తారు.
జిల్లా శ్రీరాంపూర్ ఏరియాలోని ఆర్కే సెవెన్ భూగర్భ గని అనుమతుల వివాదం కొనసాగుతుంది. ఆర్కే సెవెన్ మనీ మైన్కు సంబంధించి భూగర్భంలో బొగ్గు తీసే ప్రాంతం ఏదైతే పని ప్రదేశం ఉంటుందో అక్కడ అనుమతి లేదని అటవీశాఖ అధికారులు మైన్ అధికారులకు నోటీసులు ఇచ్చారు. ఇక తవ్వకాలు చేపట్టద్దు, నిలిపివేయాలని నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత సమయం ఇచ్చాము, ఇన్ని సంవత్సరాలుగా సమయం ఇస్తూనే ఉన్నామని అటవీశాఖ అధికారులు చెప్పారు. ఫైనల్ నోటీస్గా ఒకటి ఇవ్వడంతో కార్మికులు ఆందోళన వ్యక్తమైంది. అయితే కార్మికులను వేరే ప్రాంతాలకు సర్దుబాటు చేసేందుకు సింగరేణి అధికారులు ప్రయత్నించారు. కానీ టెంపరరీ పర్మిషన్ వచ్చిన నేపథ్యంలో మళ్ళీ కొనసాగిస్తున్నట్టుగానైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఆర్కే సెవెన్ మైన్కి సంబంధించి ఏదైతే కొన్ని సీమ్లు ఏదైతే అండర్ గ్రౌండ్లో వర్క్ చేసే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుమతులు గతంలోనే తీసుకున్నారు. కాకపోతే దానికి సంబంధించిన అనుమతుల రెన్యువల్ చేపట్టకపోవడం మూలంగా, అవి కాకపోవడం మూలంగా ఏదైతే పని నిలిపివేయాలని నోటీస్ ఇచ్చారు. ఆ తర్వాత సింగరేణి అధికారులు కొంతమంది కార్మికులకు సైతం వేరే మైన్లకు సర్దుబాటు చేస్తామని చెప్పారు. కానీ మళ్ళీ ఇదే ఆ గనిలో పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఇదే మైన్లో పనిచేస్తున్నారా? అప్పుడు ఏమని చెప్పారు? ఈ మైన్లో ఎంతమంది పనిచేస్తున్నారు?
ఈ మైన్లో పద్నాలుగు వందల మంది దాకా పనిచేస్తూ ఉన్నారు. అంతకుముందు అడవి శాఖ అనుమతులు లేవని కొంచెం కార్మికులలో ఆందోళన జరిగింది. అయితే ఇప్పుడు మేనేజ్మెంటు ఇక్కడే ఆర్కే సెవెన్లోనే అందరినీ ఉద్యోగాలు చేయడానికి అవకాశం కల్పించారు. ప్రస్తుతానికి అందరూ ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడు ఎటువంటి డిప్యుటేషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఏమీ లేవు. అందరూ ఇక్కడే పని కల్పించే అవకాశం మేనేజ్మెంట్ కల్పించింది.
పూర్తి స్థాయి అనుమతులు వచ్చాయి
పూర్తి స్థాయి అనుమతులు వస్తాయి, తెస్తామని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ నుంచి ఆర్కే సెవెన్ నుంచి అయితే ఎవరిని తీయము, అందరు ఇక్కడే పనిచేస్తారని చెప్తా ఉన్నారు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సింగరేణి యాజమాన్యం, అటు చైర్మన్, గుర్తింపు సంఘాలకు సంబంధించిన నాయకులు స్పందించి అటవీ శాఖను రిక్వెస్ట్ చేస్తే తాత్కాలికంగా అనుమతి ఇచ్చారు. కానీ మరో నెల రోజుల సమయం మాత్రం ఇచ్చారు. కాబట్టి ఆ నెల రోజుల్లో ఢిల్లీ నుంచి పర్మిషన్ వస్తే మైన్ సంబంధించిన వర్క్ అయితే ఏదైతే అండర్ గ్రౌండ్ బొగ్గు ఉత్పత్తి జరుగుతుంది, లేదంటే మళ్ళీ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. కార్మికులను ఇప్పటికే వేరే ప్రాంతాలకు డిప్యుటేషన్ వేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ నెల రోజులు మాత్రం పనులు చేయించేందుకు యాజమాన్యం సిద్ధమైంది. కార్మికులు ఇందులోనే పనిచేస్తున్నారు. కానీ పూర్తి స్థాయి అనుమతులు మాత్రం ఇప్పటివరకు రాలేదు. వాస్తవంగా లీజ్ అనేది కొనసాగుతుంటుంది, దానికి రెన్యువల్ చేయాలి. అయితే రెండు వేల ఇరవైలో అయిపోయిన రెన్యువల్ ఇప్పటి వరకు అనుమతులు రాకపోవడం మూలంగా, రెన్యువల్ కాకపోవడం మూలంగానే పనులు ఆపాలని నోటీస్ ఇచ్చారు. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తే తాత్కాలికంగా నెల రోజులకు అనుమతి ఇచ్చినట్టుగానైతే ఇక్కడున్న కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు అయితే చెప్తున్నారు. పూర్తి స్థాయి అనుమతులు అయితే రావాల్సి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యతో సారంగపాణి, NTV, ఆర్కే.